రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖని స్థానిక ఉదయ్ నగర్ 7వ డివిజన్ లో రామగుండం యూత్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ నాజీముద్దీన్ ఆధ్వర్యంలో మహిళలకు సంక్రాంతి మెగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా మనాలి ఠాకూర్ విచ్చేసిన పోటీలో ప్రతిభ కనపరిచిన మహిళలకు బహుమతులు ఇచ్చారు. ఈ పోటీలో ఒకటో బహుమతి అనుష 5 తులాల వెండి, రెండో బహుమతి శైలజ 2 తులాలు, మూడో బహుమతి శృతిమ 1000 తులాలు గెలుచుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రామగుండం ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ తమ కుటుంబాన్ని ఆదరించి రాజ్ ఠాకూర్ ని ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకు సేవ చేస్తూ రామగుండాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. అనంతరం 7వ డివిజన్ మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తరగతులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉదయనగర్ యూత్ సభ్యులు మేడిరాజు, శ్రీమన్, తేజ, సతీష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు సతీష్, రాజు, అజయ్, ఆరిఫ్, కళ్యాణ్, కిరణ్ మహిళలు పాల్గొన్నారు. తదితరులు పాల్గొన్నారు.
నుంచి వచ్చే ఫోర్త్ బ్లాక్ కూడా బాగుంది.
ముగ్గుల పోటీలో జమ్ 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 ఫ్యాన్ చేయడం జరుగుతున్నది కాబట్టి ప్రారంభించుకుందామని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు నెల రోజులు పూర్తి చేసుకున్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఉచిత మహిళా బస్ అయితేనేమి, అదేవిధంగా ఒక్కరు కూడా ఆ పథకాన్ని చాలా గొప్పగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో చూసారా, ఇప్పుడున్నటువంటి 1400 అప్లికేషన్స్ పెట్టుకున్నారు. మరియు చేయూత కింద దిశగా అడుగులు వేస్తున్నది కాబట్టి మీరందరూ కూడా అందులో భాగస్వామ్యం అయినందుకు మేమందరం ముగ్గులు వేసిన వారందరూ కూడా దయచేసి పక్క జరగాలి. సమయం రామగుండం శాసనసభ్యులు ప్రియతమ నాయకులు మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి కాబట్టి ముగ్గు.
ఓకే.
ఎందుకంటే ఎవరి ముగ్గు దగ్గర వారే ఉండండి. ఇలా పారిశ్రామిక ప్రాంత ప్రజలందరూ కూడా మరొక వైపు ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక అద్భుతమైన మెజార్టీతో రాష్ట్రంలోనే పర్సంటేజ్ పరంగా చూసుకున్నట్టయితే మొదటి వరుసలో నిలిచిన to you, happy birthday to you madam, advance happy birthday madam. రేపు మన రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మహాచండీయాగం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మీ అందరికీ కూడా అక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొని ఏర్పాటు చేసినటువంటి ప్రసాదాలను రావడం జరిగింది. గట్టిగా చప్పట్లతో వారు గెలుచుకున్నారు 1000 రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. థర్డ్ ప్రైజ్ శైలజ గారికి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందన తెలియజేయాలి. ఎందుకంటే రామ మందిరం నిర్మాణంలో, ఎందుకంటే ఈ సృష్టిలోనే గొప్ప తల్లి మనకు అమ్మ, వారి యొక్క గొప్పతనాన్ని ఔన్నత్యాన్ని చాటే విధంగా వారు ముగ్గు వేసి వాళ్ళు దయచేసి ఎం మౌనిక 15 కన్సోలేషన్ బహుమతులు ఇస్తున్నారు మన నిర్వాహకులు. వి శైలజ రావాలి దయచేసి. వి శైలజ, వి శైలజ అయిపోయింది.
అందరికీ కూడా చేతులు జోడించి ఇంత ప్రేమ, ఇంత అనురాగం చూపించి ఆల్రెడీ ఒక్కసారి మెజారిటీతోని రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారిని గెలిపించి స్టేట్లోనే, తెలంగాణ స్టేట్లోనే అందరు గుర్తించగలిగేటట్టు రామగుండంని అంత పైకి తీసుకెళ్ళిన నా కుటుంబంకి ఈరోజు ఎంత ఆనందంగా ఉందంటే, నాకు ఇట్లా ప్రైజులు first prize, second prize, third అందరికీ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలనే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు చేతిలో ఆ కళ, ఆ చేసిన వేసిన ముగ్గులు ఎంత కష్టపడి మీరందరూ చేసిండ్రు. మీ అందరికీ కూడా మళ్ళొకసారి కంగ్రాచులేషన్స్. చాలా చాలా బాగా చేసిండ్రు. మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా, ఈ పండగ రోజు ఈరోజు మీరు మాకు ఈ ఆనందం, రాజ్ ఠాకూర్ కుటుంబంకి ఈ ఆనందం ఇచ్చిండ్రు. ఈరోజు మేము ఇక్కడ మీ మధ్యలో ఉండి పండగలు జరుపుకుంటా ఉన్నాం. ఇట్లా ఎప్పటికీ జీవితం అంతా మనం అందరం ఒక కుటుంబమై ఇట్లనే జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నా. మీకు రాజ్ ఠాకూర్ అన్నయ్య ఎప్పుడైనా అన్నా అనగానే నేనున్నా అని ఉంటాడు మీ అందరికీ. ప్రతి నిమిషం ప్రతి నిత్యం మీ సేవలోనే ఆయన జీవితం 25 సంవత్సరాలు ఇక్కడ గడపడం జరుగుతూ ఉంది. మీ అందరు చూస్తూ ఉన్నారు. ఆ కష్టంని ఒకటేసారి అక్క చెల్లెళ్ళు, అమ్మలు, అన్నదమ్ములు, పెద్దనాన్నలు, పెద్దమ్మలు అందరు కలిసి ఆయన బాధను తీర్చిండ్రు. ఇప్పుడు ఆయన మీ మీ మన ఊరు బాధలు తీరుస్తానికే ఇప్పుడు కూడా సీఎం గారితోని అక్కడ ఉన్నారు, రాలేకపోయినరు, అందుకే నేను రావడం జరిగింది. దయచేసి ఇదే ప్రేమ జీవితం అంతా మీకు మేము మాకు మీరు ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ హ్యాపీ సంక్రాంతి మీ అందరు.
Mangal Satyanarayana. Two machine.
ఎంతమంది ఉంటారు ఇక్కడమ్మా?
30 members first batch.
30 members.
First batch.
అయితే నేను ఒక 5 మిషన్లు నేను ఇస్తాను, సరేనా?
అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు ఉదయనగర్ యువత తరపున ఉదయనగర్ యూత్ మండపం దగ్గర మెగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మా ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఉంటుంది. దాంతోపాటు విన్నర్కి వచ్చేసి 5 తులాల వెండి, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 2000, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 1000 వాళ్ళకి అందించడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర గవర్నమెంట్ కూడా మహిళలకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. దాంట్లో భాగంగా గృహలక్ష్మి కానీ మహాలక్ష్మి కానీ వాళ్ళకు ప్రత్యేకమైన పథకాలను రూపుదిద్దారు. దాంట్లో భాగంగా ప్రతి మహిళ ఈ యొక్క పథకాలను ఉపయోగించుకోవాలని మరియు రానున్న రోజుల్లో గవర్నమెంట్ మహిళలకు ఒక ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తారని ఈ రోజు నుండి మా ఉదయనగర్లో ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమం కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుండి ప్రారంభం చేస్తున్నాం. ఇలాగే కంటిన్యూ నడుస్తుందని కుట్టు మిషన్తో పాటు మగ్గం వర్క్ నిర్వహణ కూడా చేస్తాం. అదొక ట్రైనింగ్ క్లాసులు కూడా పెడతామని మేము దీనికి తోడు మాకు తోడు నీడగా ఉండే మా రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఎప్పుడు మా ఉదయనగర్ వాసులకు అండదండగా ఉంటారని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి మనాలి రాజ్ ఠాకూర్ గారు విచ్చేస్తున్నారు. వారు వచ్చి బహుమతులు ప్రదానం చేస్తారు. ఈ యొక్క కార్యక్రమం స్పాన్సర్ వాళ్ళు జంజం జెమ్స్ అండ్ జ్యువెలర్స్ లక్ష్మీనగర్ వాళ్ళు, వారికి ఒక ప్రత్యేక ధన్యవాదాలు. తెలంగాణలో తెలంగాణ సంస్కృతిలో భాగంగా ముగ్గుల పోటీ అనేది ఒక సంస్కృతి. సంక్రాంతి పండుగగా సంవత్సరంలో మొట్టమొదటి పండుగ సంక్రాంతి. రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఈ సంక్రాంతి భారీ ఎత్తున పండుగ నిర్వహిస్తారని, ఈ సంస్కృతి యథావిధిగా నడుస్తుందని మేము ఆశిస్తున్నాం.